Hello everyone, this is Sandhya. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే అటుకులతో వడలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. నేనైతే ఒక కప్తో అటుకులను తీసుకున్నాను. దీన్ని అయితే 2 to 3 times wash చేసుకోండి. ఇలా వాష్ చేసిన తర్వాత ఒక 10 మినిట్స్ పక్కన పెట్టి ఉంచండి. వడలకైతే కావాల్సినవి ఒక కప్ తీసుకున్నాను కదా నేను అటుకులు, హాఫ్ కప్ శనగపిండి తీసుకున్నాను. అలాగే హాఫ్ కప్ కట్ తీసుకున్నాను, పెరుగును తీసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అనేసి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అటుకులు అయితే నానిన తర్వాత ఇలాగైతే చేత్తో బాగా కలపండి. కలిపిన తర్వాత మెత్తగా కలిపిన తర్వాత శనగపిండిని వేసి మళ్ళీ ఇంకొకసారి బాగా శనగపిండి అటుకుల్లో కలిసే వరకు కలపండి. అండ్ మిర్చి, కరివేపాకు, కొత్తిమీరను కూడా యాడ్ చేసి బాగా కలపండి. అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి సాల్ట్ని అయితే. నెక్స్ట్ వచ్చేసి కర్డ్ నేనైతే హాఫ్ కప్ తీసుకున్నాను కదా, హాఫ్ కప్పు వేసుకోండి. ఇదైతే బాగా మెత్తగా ఉండకూడదు, అలాగని గట్టిగా కూడా ఉండకూడదు. చూసుకోండి క్వాంటిటీ. మనం వడలకైతే ఎలా రుబ్బుకుంటామో అలా అయితే ఉండాలి. బాగా పల్చగా ఉండకూడదు, అలాగని గట్టిగా ఉన్నాయంటే బాగా రావు, విడిపోతాయి. అలాగే లాస్ట్ నేను అల్లం వేసాను, అల్లం ముక్కలు. ఇదిగోండి, ఇలాగైతే కలిపి ముద్దలా చేసుకోండి. చేతికి ఆయిల్ రాసుకుని అయితే అరిటాకు తీసుకున్నాను. అరిటాకుకి ఆయిల్ తిప్పామి వడలను అయితే ఎలా వేయాలో చూపిస్తాను చూడండి. ముద్దని తీసుకుని రౌండ్గా చేయండి, అప్పుడే వడ అనేది విరగకుండా బాగుంటుంది. బాగా నొక్కండి, ఇలా కొంచెం పైన అలా ఒత్తితే సరిపోతుంది. చుట్టూ విడిపోకుండా చూసుకోండి. ఇలా వడలు అనేవి ముందుగా ప్లేట్లో వేసుకుని ఉంచేసుకోవచ్చు మనం. డీప్ ఫ్రై చేసే ముందే వేసుకోవాలని అయితే లేదు. నేనైతే స్టవ్ మీద ఆయిల్ పెట్టాను. ముందైతే వడల కింద చేసుకుని ప్లేట్లో పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, అలా పెట్టుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఆయిల్ డీప్ ఫ్రైకి పెట్టుకుని హై ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ హీట్ అయ్యేదాకా స్టవ్ని వడలు వేసాక నార్మల్ అదే చిన్న మంటలో పెట్టండి. చూడండి, నేను వేస్తున్నాను కదా, అలాగ వేయండి. స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టండి వేసేటప్పుడు. వెంటనే అయితే కదపొద్దు, ఒక 5 మినిట్స్ తర్వాత బుడగలు రావడం ఆగిన తర్వాత అయితే మీరు వాటిని తిరిగేయండి. కలుపుతూ అయితే ఉండకండి, విడిపోతాయి. చూడండి, ఫైనల్లీ ఈ కలర్ వచ్చే వరకు అయితే వేపుకుని గిన్నెలోకి అయితే తీసుకోండి. ఇలా ఈవినింగ్ టైం స్నాక్స్ కింద వేసుకుని తింటే అటుకులతో వడలు అనేవి చాలా బాగుంటుంది. వింటర్ సీజన్లో అయితే బాగుంటాయి. పిండిని అయితే బాగా లూజ్గా అయితే కలపనవసరం లేదు. కప్కి హాఫ్ కప్ కడ్డేసి కలిపితే సరిపోతుంది. ఇంకా వాటర్ అనేది యాడ్ చేయని అవసరం లేదు. వాటర్ యాడ్ చేస్తే పిండి అనేది లూజ్గా వచ్చేసి నూనె అనేది బాగా పీల్చేస్తుంది. కాబట్టి వాటర్ని అయితే యాడ్ చేయకండి. నేను మిగిలిన పిండిని కూడా వడలు వేస్తాను. ఫైనలీ నా వడలు అయితే ఇలాగొచ్చినాయి, అటుకులతో వడలు. ఈవినింగ్ టైం స్నాక్స్ కింద అయితే చాలా బాగుంటాయి క్రిస్పీగా. వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.